విజయవాడలో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో luxury landmark ready to occupy budget friendly premium gated community మన కానూరులో పీవీఆర్ ఎలైట్.
ఆంధ్రప్రదేశ్ దేశానికే డిఫెన్స్ క్లస్టర్గా మారబోతుంది. దానికి సంబంధించినటువంటి సంకేతాలు రోజుకొకటిగా బయటకు వస్తున్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3 ప్రాంతాల్లో డిఫెన్స్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ని డెవలప్ చేసేటువంటి ప్రాతిపదికను కేంద్ర ప్రభుత్వం ముందరుంచింది. అనంతపురం జిల్లాలో మడకశిర ప్రాంతాన్ని ఒక జోన్గా ఎంచుకుని చూస్తే, మరోవైపు దొనకొండ ఏరియాని, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఏరియా ఇది, అలానే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి జగ్గయ్యపేట ప్రాంతాన్ని, ఈ 3 ప్రాంతాల్లో కూడా డిఫెన్స్ రీసెర్చ్కి సంబంధించినటువంటి పరిశ్రమల్ని ఏర్పాటు చేయడానికి అనువైనగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఇప్పుడు అందులో ఒక అడుగు ముందుకు పడింది. BDL Bharat dynamics limited సంస్థ దొనకొండలో అడుగు పెట్టబోతుంది. 1200 కోట్ల రూపాయలని ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా ఒక భారీ పరిశ్రమని స్థాపించబోతుంది. అది కూడా ఈ పరిశ్రమ స్థాపన జరిగితే కనుక దేశానికి కావాల్సినటువంటి ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్స్ దగ్గర నుంచి సెన్సార్లు, లేజర్లు, రకరకాల ఎక్విప్మెంట్, ముఖ్యంగా ఆయుధ సంపత్తిలో ఉపయోగించేటువంటి సామాగ్రిని తయారు చేసేటువంటి కేంద్రంగా ఇది మారబోతుంది. ఎందుకు దొనకొండలో ఇది ఎక్కడ ఉంది, ఎక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే మనకు తెలుసు క్షిపణులు, ఆకాశ్ లాంటి క్షిపణులు ఇవన్నీ కూడా BDL ఆధ్వర్యంలో తయారయ్యేటువంటివి. డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ సంస్థ డెవలప్ చేస్తే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రక్రియ అంతా కూడా BDL ఆధ్వర్యంలోనే, భారత్ డైనమిక్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలోనే జరుగుతాయి. ఇది అందరికీ తెలిసినటువంటిది. ఇక్కడ ప్రకాశం జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి దొనకొండ ఏరియా చూస్తే కనుక గతంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అక్కడ పెట్టాలనేటువంటి చర్చ కూడా జరిగింది. ఈ దొనకొండ ఏరియా సమీపంలో ప్రభుత్వ భూములు విరివిగా ఉన్నాయి. అలానే డిఫెన్స్ క్లస్టర్కి అనుకూలమైనటువంటి ప్రదేశంగా దీన్ని గుర్తిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో పెడితే కనుక ఇది రెండు విధాలుగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఇటువైపు కృష్ణా జిల్లాకి సమీపంలో మిసైల్ టెస్టింగ్ సెంటర్ రాబోతుంది, ఇటు దివిసీమ దగ్గర, అలానే ఇటు ఇస్రోకి సంబంధించి అంటే నెల్లూరు వైపు ఇస్రో కూడా, శ్రీహరికోట కూడా ఇది మధ్యస్థంగా ఉంటుంది. ఈ రెండు ప్రాంతాలకి అనుకూలమైనటువంటి ప్రదేశం. అలానే అమరావతి రాజధానికి కూడా ఇది చేరువగా ఉండేటువంటి ప్రదేశం అవుతుంది. సో మొత్తం 1200 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రెండు దశలుగా పెట్టబోతోంది BDL సంస్థ. దీనికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ బోర్డు ఇప్పటికే అప్రూవల్ ఇచ్చేసింది. సో ప్రభుత్వానికి ఒక రిక్విజిట్ కూడా ఇచ్చారు. 1400 ఎకరాల భూములు అవసరమవుతాయి ఈ పరిశ్రమ ఏర్పాటు చేయడానికి. ఎందుకంటే ఈ పరిశ్రమ ఏర్పాటు చేయడంతో పాటు టౌన్షిప్స్, అధికారులకు సంబంధించినటువంటి నివాస కాలనీలు కూడా నిర్మించాల్సి ఉంటుంది. వాటికి సంబంధించి కనీసం ఒక 600 కుటుంబాలు నివసించే విధంగా, అంటే 600 కుటుంబాలు అంటే ఆల్మోస్ట్ ఒక విలేజ్ సైజు నిర్మాణం, టౌన్షిప్ అక్కడ జరుగుతుంది కాబట్టి ఇది అవసరమవుతుంది. ఈ 1200 కోట్లని కూడా రెండు దశల్లో ప్రభుత్వం కేంద్రం వెచ్చించబోతుంది, రెండు దశల్లో దీనికి సంబంధించి. దీంతో పాటు మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏం చెప్తున్నారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పైన కూడా BDL ఒక పెద్ద ప్రతిపాదన చేసింది. సో దీన్ని ఒక సెంటర్ పాయింట్గా డెవలప్ చేయడంతో పాటు రాబోయేటువంటి రోజుల్లో విదేశాలకు ఎగుమతి చేసేటువంటి అవసరం కూడా ఉండొచ్చు. కాబట్టి అత్యధిక ఉత్పాదక సామర్థ్యంతో ఈ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పని భావిస్తున్నారు. 600 మందికి ప్రత్యక్షంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి, 1000 మందికి పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని చెప్పని BDL సంస్థ చెబుతుంది. నిర్మాణ ప్రక్రియని ఇప్పుడు కావాల్సినటువంటి క్లియరెన్సెస్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన క్లియరెన్సెస్ ఇచ్చేసింది. BDL executive board కూడా డెసిషన్ తీసేసుకుంది కాబట్టి నిర్మాణానికి ఇమీడియట్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ముందర ఈ ప్రతిపాదనని BDL పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన తర్వాత వివిధ శాఖల సమన్వయంతో తీసుకోవాల్సినటువంటి పర్యావరణ అనుమతులు కానీ ఇతర అనుమతులు కానీ ఉంటే ఇవన్నీ కంప్లీట్ చేసేదానికి 2026 మార్చి వరకు ఒక సమయాన్ని పెట్టుకుంది. ఈ లోపు అన్నీ క్లియర్ అయ్యి కనుక ల్యాండ్ హ్యాండ్ ఓవర్ అయితే పనులు ప్రారంభించడానికి BDL సుముఖంగా ఉన్నట్టుగా ప్రకటించింది. BDL ఈ పనులు ప్రారంభించిన తర్వాత 2 ఏళ్ళు టార్గెట్ పెట్టుకుంది. 2028 నాటికి 2 దశల్లో పనులు పూర్తి చేస్తారు. ఫస్ట్ ప్లాంట్ నిర్మాణం, తర్వాత టౌన్షిప్ల నిర్మాణం. 2028 నాటికి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా స్టార్ట్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారు. 2028 బహుశా నవంబర్ నాటికి ఇది అన్నీ కలిసి వస్తే కనుక మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ టెస్టింగ్ సెంటర్ ఉంటుంది. అలానే ఎక్విప్మెంట్కి సంబంధించి ముఖ్యంగా దీనికి సంబంధించిన క్షిపణులకి సంబంధించినటువంటి సిమ్యులేటర్స్ డెవలప్మెంట్ ఉంటుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్విప్మెంట్ ఇన్స్టలేషనే 2027 ఎండింగ్ నాటికి, అంటే 2027 జూన్ నాటికి కంప్లీట్ చేయాలనేటువంటి టార్గెట్తో ఉన్నారు. వీలైనంత వేగంగా ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తే కనుక 2028 నాటికి పూర్తి స్థాయిలో ఇది పనిచేస్తుందని చెప్పని BDL భావిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అవైలబిలిటీ ప్రభుత్వానికి సంబంధించి 317 ఎకరాల భూములు ఇప్పటికే అందుబాటులో ఉన్నట్టుగా ప్రభుత్వం ప్రతిపాదించింది. సో ఈ భూముల్ని ఎకరం 7 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వ వ్యయం, అంటే ప్రభుత్వ ధర ప్రకారం ఎకరం 7 లక్షల చొప్పున ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది కాకుండా మొత్తం 1400 ఎకరాల భూమి అడిగారు కాబట్టి ఈ 1400 ఎకరాల భూమికి సంబంధించి మిగతా భూమిని కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సమీకరించేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రక్రియ అంతా పూర్తి చేయడానికి పెట్టుకున్నటువంటి సమయం 6 నెలలు. మార్చి కల్లా ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ అయ్యి BDLకి కనుక హ్యాండ్ ఓవర్ చేస్తే రాబోయేటువంటి రోజుల్లో BDL factory ప్రారంభం కావడానికి అన్ని ఏర్పాట్లు చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి కూడా BDL కొన్ని ప్రతిపాదనలు చేసింది. భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అని చెప్పారంటాం కదా, ఈ సంస్థ కొన్ని ప్రతిపాదనలు చేసింది. ఆ ప్రతిపాదనల ప్రకారం చూస్తే BDL ఏర్పాటు చేయబోయేటువంటి ప్లాంట్ నుంచి అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ వేకి 8 వరుసల రహదారి నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రణాళిక కూడా రెడీ చేశారు. ఎందుకంటే ఆ రోడ్డు ఉంటే యాక్సెసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది అనేది. దీంతోపాటు మరొక 2 రిక్వైర్మెంట్స్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి BDL కోరుతుంది. అది ఏంటంటే ప్రధానమైనది 25 కిలోవాట్ల power supply, uninterrupted power supply కావాలనేది ఒకటి. మరొకటి 25,000 కిలోలీటర్ల వాటర్ అనమాట. 25,000 కిలోలీటర్ల వాటర్ సప్లై కావాలని చెప్పని అడుగుతుంది. అంటే ఇక్కడ రాబోయేటువంటి కాలనీస్ కానీ, ఇక్కడ చేయబోయేటువంటి ఎక్స్పెరిమెంట్స్కి సంబంధించినటువంటి అంశాలు కానీ, వీటన్నిటికీ ఉండేటువంటి ప్రధాన అవసరాలు ఒకటి రవాణా, నిరంతర విద్యుత్ సరఫరా, రెండోది తాగునీటి సరఫరా. సో ఇవి మూడు కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగితే ఖచ్చితంగా మార్చి నాటికి, ఈ 2026 మార్చి నాటికి పనులు ప్రారంభించడానికి బీడీఎల్ రెడీగా ఉంది. దీనికి బీడీఎల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ బోర్డు అంటే ఎగ్జిక్యూటివ్ బోర్డు అప్రూవల్ ఇచ్చేసింది. కాబట్టి ఇక డిలే ఏదన్నా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచే అన్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇదే కాదు, ఇంకొక విషయం కూడా ఏంటంటే డిఫెన్స్ క్లస్టర్స్కి సంబంధించినటువంటి నిర్మాణాల ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సందర్భంలో ఈ జోన్స్ వైజ్గా కొన్ని డివిజన్స్ చేసింది. అందులో ముఖ్యమైనది దొనకొండ ఏరియా కూడా వస్తుంది. ఇక్కడ ఒక విమానాశ్రయం రాబోతుంది అనేటువంటి సంకేతం చాలా ఆల్రెడీ అక్కడ ఒక ఎయిర్ స్ట్రిప్ ఉంది. విమానాశ్రయం వస్తే యాక్సెసిబిలిటీ పెరుగుతుంది అనేది. ఇటు రామాయపట్నం పోర్టుకు దగ్గర అవుతుంది. అలానే ఇటు చూస్తే కనుక మనకి శ్రీహరికోటకి దగ్గర అవుతుంది. ఇటువైపు ఇండస్ట్రియల్ క్లస్టర్గా అంటే మిసైల్ టెస్టింగ్ సెంటర్కి ఇది దగ్గర అవుతుంది. ఓవరాల్గా డిఫెన్స్ క్లస్టర్స్ని ప్రతిపాదించింది రాష్ట్ర ప్రభుత్వం. 3 చోట్ల ప్రతిపాదించింది. ఒకటి దొనకొండ, ఇంకోటి ఉమ్మడి అనంతపురం జిల్లా పరిధి లేపాక్షి వైపు కొంత ఉంది, అలానే మడకశిర వైపు కొంత ఉంది, ఇంకొకటేమో కృష్ణా జిల్లా జగ్గయ్యపేట. ఇక్కడ ఆల్రెడీ అనంతపురం జిల్లాకు సంబంధించి భారత్ ఫోర్జ్ సంస్థ అక్కడ ఒక 2600 కోట్ల రూపాయలతో డిఫెన్స్ రీసెర్చ్కి సంబంధించినటువంటి ల్యాబొరేటరీని పెట్టడానికి అన్ని అప్రూవల్స్ తీసుకుంది, రెడీగా ఉంది అది. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అఫీషియల్గా బీడీఎల్ అనౌన్స్మెంట్ జరిగిపోయింది. బీడీఎల్కి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చేసింది. ఇక్కడేమో భారత్ ఫోర్జ్ వస్తుంది. భారత్ ఫోర్జ్ కూడా అది ప్రైవేట్ రంగ సంస్థ అయినప్పుడు కూడా ఒక డిఫెన్స్ రంగంలో ఇంపార్టెంట్ అంశం కిందే చెప్తున్నారు. ఇక జగ్గయ్యపేట ప్రాంతం ఒకటి ఉంది. ఇక్కడ బ్రహ్మోస్ క్షిపణులకి సంబంధించినటువంటి తయారీ కేంద్రం, అది డిఆర్డిఓ ఆధ్వర్యంలో వస్తుంది అనేటువంటిది ఇంకా అఫీషియల్గా రాలేదు, కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ప్రతిపాదనలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సుముఖత వ్యక్తం చేసింది. ఇక్కడ జగ్గయ్యపేట దగ్గర సుమారు 600 నుంచి 800 ఎకరాల భూమి అవసరం అవుతుందని చెప్పని ఒక ప్రతిపాదన. సో ఇవి మూడు కనుక కంప్లీట్ అయితే ఆంధ్రప్రదేశ్ రాబోయేటువంటి రోజుల్లో దేశానికే డిఫెన్స్ క్లస్టర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంత పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణ, రీసెర్చ్, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత దక్షిణాది రాష్ట్రాలని ఆయుధాగారాలుగా మలుచుకోవాల్సినటువంటి అవసరం ఉందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ప్రైవేట్ మ్యానుఫ్యాక్చరింగ్ని ఎంకరేజ్ చేస్తూనే ప్రభుత్వ రంగ సంస్థలను కూడా విస్తరించేటువంటి ప్రణాళికలను కేంద్ర ప్రభుత్వం టేకప్ చేసింది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రతిపాదనలను ముందరపెట్టింది. ఇప్పుడు బీడీఎల్ రాక అనేది ఏపీకి ఖచ్చితంగా ఆయువు పట్టుగా, ఆయువు పెంచేటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. దీనివల్ల వెనకబడినటువంటి ప్రాంతంగా భావించేటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, పారిశ్రామికీకరణకు మార్గం సుగమం అవుతుందని చెప్పొచ్చు.